గప్చుప్, గప్చుప్. సైలెంట్గా ఉండాలి, సైలెంట్గా. మౌత్ లాక్ చేయండి. ఇప్పుడు నవ్వాలి, నవ్వండి, నవ్వాలి, నవ్వాలి, గట్టిగా నవ్వాలి. హనీ బేబీ నవ్వట్లేదు. ఓకే, ఓకే. ఇప్పుడు ఏం చేయాలి మీరు? ఏడవాలి. ఓకే, ఓకే, చాలు. ఇప్పుడు ఏం చేయాలి? ఎవరినైనా ఏమన్నా మనము కూసో. ఫోటో తీస్తా, ఫోటో, ఫోటో, ఫోటో. కూసో. Photo, photo. సప్పుడు చేయకు, సప్పుడు చేయకు. ఇగో, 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 ఫోటో. ఏడవద్దు, ఏడవద్దు. ఇప్పుడు శశాంక్ నవ్వుతుండా, ఏడుస్తుండా? ఏడుస్తుండా? అవును, ఏడుస్తుండా. ఏడవద్దు నాన్న. ఏంది, ఏంది? ఇటు, ఇది పట్టు, ఇది పట్టు. తీసుకో, తీసుకో, తీసుకో. ఓ, ముక్కు కారుతుంది, ముక్కు తుడుచుకో, ముక్కు తుడుచుకో, ముక్కు తుడుచుకో. సప్పుడు చేయకు. ఇంకొకటి. ఇప్పుడు మీరు అందరూ స్టాండ్ అంట. స్టాండింగ్, స్టాండింగ్ అంటే ఏం చేయాలి? లేవాలి అందరూ, సరేనా? ఆగాగు, ఇప్పుడే కాదు, ఆగాగు, లేవ, ఆగాగు. ఇప్పుడు స్టాండింగ్ అంట. కుసుపు, కుసుపు. ఆ? లుంగా. ఫ్రాక్. అవును, కాకుండా నిలబ, కుసో, కుసో, స్టాండ్ అంట, లేస్తారు.